నా పేరు విజయ్ కుమార్, టీపీటీఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు నల్గొండ జిల్లా జిల్లా కారాగారము అంటే జైల్లో దగ్గర ఉన్న ఉన్నాం. ఇక్కడ ఆలేరు నియోజకవర్గంలో లేకపోతే భువనగిరి నియోజకవర్గంలో అక్కడ మాజీ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కార్యకర్తగా లీడర్గా పనిచేసిన శంకర్, దాసి శంకర్ని అట్లాగే ఇప్పుడు జనం టీవీ సీఈఓగా పనిచేస్తున్నాడు, యాంకర్గా, జర్నలిస్ట్గా, ఒక ఫేమస్ వ్యక్తిగా అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. జనం సమస్యలని తను తన సమస్యలుగా పెద్ద ప్రొజెక్ట్ చేస్తూ అన్ని సమస్యలు వెలికితీసి ఒక నిజమైన జర్నలిస్ట్గా పనిచేస్తున్న దాసి శంకర్ మీద ఈరోజు అక్కడ ఉన్న ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి ఆ జర్నలిస్ట్ శంకర్ మీద కక్ష కట్టి తన మీద ఆరోపణలు అనేక మంది చేస్తుంటే వాళ్ళందరివి ఎలివేట్ చేస్తారని చెప్పేసి టీవీలో అవి ప్రచారం చేస్తారని చెప్పేసి ఒక జర్నలిస్టుగా ఆయన చేయాల్సిన పనిని చేస్తుంటే కూడా ఓర్వలేని Mahender Reddy, Sunitha Mahender Reddy M L A, T R S M L A, B R S M L A కక్ష కట్టి ఎటువంటి ఆరోపణలు చేయకుండా, ఎటువంటి కేసులు పెట్టకుండా డైరెక్ట్ అరెస్ట్ చేపించి జైలు తీసుకొచ్చారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఒక జర్నలిస్టులు నిజంగా నిజాయితీగా పనిచేస్తున్న జర్నలిస్టుల మీద వాళ్ళ మీద ఇట్లాంటి చర్యలు చేపట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఆయన అప్పటికి ప్రజల తరపున నిజానికి జనం సమస్యలని ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఎలివేట్ చేస్తూ వాటి మీద మాట్లాడుతున్నాడు రెగ్యులర్గా. వాటిని కూడా ఓర్వలేని పరిస్థితి ఈరోజు ఎమ్మెల్యే వ్యవహరిస్తూ ఉంది. అత్యంత కక్షగట్టి చాలా ఆమె కనీసం కూడా అర్హత లేదు. ఈరోజు సూపర్ ఈరోజు హైకోర్టు కూడా ఇట్లాంటివి కూడా ఇస్తున్నది. ఆమె తప్పుడు అఫిడవిట్లో వాటిలో పెట్టారని చెప్పేసి ఆమె ఎమ్మెల్యే కూడా అర్హత కూడా కోల్పోతుందని చెప్పేసి వచ్చింది. అది పేపర్లో కూడా వచ్చింది, అందరు చెప్తానే ఉన్నారు. దాన్ని కూడా ప్రచారం చేస్తే దాన్ని కూడా ఓర్వలేకుండా ఈరోజు ఆమె వాళ్ళ భర్త కావాలని కక్ష కట్టి జైలుకు పంపించారు. ఎస్సీ ఎస్టీ కేసు, ఆయనేమో రెడ్డి, రెడ్డి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు ఎట్లా పెడతారు? ఎవరితోటో తెలియని ముక్కు మొగనాలు తీసుకుని వచ్చి కావాలని పెట్టించుకొని అరెస్టు చేసిన తర్వాత కనీసం ఎవరైనా సరే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ముందు కేసు పెట్టాలి. కేసు పెట్టిన తర్వాత ఒక దానికి పేపర్ సంబంధించి సమన్లు పంపాలి, ఆ తర్వాత ఎంక్వైరీ చేయాలి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కేసు అయితే ఒక రెండు మూడు నెలలు దాని మీద ఏసీబీ స్థాయి అధికారి దాన్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేసిన తర్వాత అది నిజమైన తేలితే అప్పుడు జైలుకు పంపాలి. కానీ ఇక్కడ ఆలేరులో మాత్రం ఇట్లాంటిది ఏమీ జరగలేదు. కనీసం వాళ్ళ ఇంట్లో చెప్పలేదు, శంకర్కి చెప్పలేదు, ఎవ్వరికి చెప్పలేదు, కేసు పెట్టినట్టు కూడా తెలియదు. ఇంట్లో నుంచి వీడు మాట్లాడుతున్నామని చెప్పేసి పోలీసులు తీసుకుపోయి డైరెక్ట్ జైలుకు పంపించారు. ఇది చాలా కుట్రపూరితం, కావాలని చేస్తున్నారు, ఇంత హత్యా ప్రయత్నాలు కూడా చేస్తున్నారని చెప్పేసి అర్థమవుతా ఉంది. కాబట్టి ఇటువంటి చర్యలను వెంటనే టీపీటీఎల్ఎఫ్గా మాజీ డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శిగా ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు అనేక మంది ఆయన తరపున ఆలేరులో ఆందోళన కూడా చేస్తున్నారు. ఆయన క్యాంప్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును కూడా ముట్టడించడం జరుగుతూ ఉంది. ఇన్ని ఆందోళన చేస్తున్నా ఇన్ని చేస్తున్నా పోలీసులు ఏం జరిగిందో కూడా మీడియా కనీసం కూడా చెప్పలేదు. పోలీసులు ఎమ్మెల్యేకి అమ్ముడు అయ్యిర్రా, ఎందుకు కేసు పెట్టకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు? ఏసీపీ అయినా లేకపోతే అక్కడ ఉన్న లోకల్ ఎస్ఐ అయినా సిఐ అయినా ఏం చేస్తున్నారు? వాళ్ళకి తొత్తులుగా ఉండదలుచుకుంటే మూసేసుకొని వాళ్ళకి పోయి పిఎల్గా చేరని పైసలు ఇస్తారు. కానీ ప్రజల కోసం పనిచేస్తున్న జర్నలిస్టుల మీద ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే జర్నలిస్ట్ సమాజం కానీ ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఊరుకోరు. అందులో ముఖ్యంగా ఆయన గత కొంతకాలంలో టీచర్ల సమస్యల మీద కూడా అనేక సమస్యల మీద పోరాడిండు. విద్యార్థి సమస్యల మీద స్టూడెంట్ లీడర్గా ఉండి ఆ ఆలేరులో అనేక మంది విద్యార్థుల సమస్యల మీద ఫైట్ చేసిండు. అలాగే యువజన నాయకుల ఉద్యోగాలు కావాలని కొట్లాడిండు. ఇట్లాంటి కొట్లాడుతున్న వ్యక్తి, నీతిగా నిజాయితీగా ఉన్న వ్యక్తి పైసలు ఇస్తే కూడా తీసుకోలేదని చెప్పేసి పైసలకు అమ్ముడు అందరూ అమ్ముడు పోతారు అనుకుంటారు జర్నలిస్టులు అంటే, లేకపోతే విద్యార్థి నాయకులు అంటే, యువజన నాయకులు అంటే అట్లా అమ్ముడు పోతారు అని అనుకున్నారు. కానీ అట్లా లొంగకుండా ఉన్న వాస్తవాలను బయట పెట్టినందుకు గతంలో అఫిడవిట్లో వాళ్ళు పెట్టిన దాని ప్రకారం రెండు వేల పద్నాలుగులో ఐదు ఎకరాలు ఉన్నోళ్ళు ఇప్పుడు నూట ఐదు నెలల తర్వాత నూట ఐదు ఎకరాలు సంపాదించుకున్నారు. ఎట్లా సంపాదించుకున్నారో ఇప్పుడు బయటికి తెలవాలి. ఈ మేము కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం, మొత్తం సమాజం కూడా ప్రశ్నిస్తూ ఉంది. సునీత మహేందర్ రెడ్డి గారు వెంటనే ఆ వివరాలన్నీ కూడా బయటికి చెప్పాలి, కేసును వెనక తీసుకోవాలి, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. కనీసం భార్య ఆమె ఇంట్లో కూడా చెప్పాలి, ఏమీ చెప్పకుండా అన్యాయంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న పేషెంట్ మొన్ననే హాస్పిటల్ తీసుకుపోయిండు, వాళ్ళకి నరాలు చాలా ఇబ్బందులు వాడరు, నర్వస్ ప్రాబ్లం ఉంది, ట్రీట్మెంట్ చేయాలి, ట్రీట్మెంట్ చేస్తూ కూడా లేరు అక్కడ. అయినా ఇవన్నీ చూడకుండా పోలీసులు కేసు పెట్టకుండా మరీ దుర్మార్గంగా వ్యవహరించారు. ఇట్లా వ్యవహరించడాన్ని టీపీటీఎల్ఎఫ్గా మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఆ వెనక్కి కేసు వెనక్కి తీసుకోవాలి, ఆ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.